Praise Lord, good morning. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మను మీ కుటుంబాలని నిండారుగా దీవించునుగాక. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ వేడుకల్ని జరుపుకున్నటువంటి వారిని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన 34:18వ చరణాన్ని మనం చూస్తే, విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించెను. ఈ లోకంలో మనం గమనిస్తే ప్రపంచంలో విరిగినటువంటి హృదయం కలిగిన వారిని ఎవరు కూడా పట్టించుకోరు. ఎందుకంటే విరిగి నలిగినటువంటి కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, దుఃఖంలో ఉన్నటువంటి వారిని, ఎవరినైనా కోల్పోయి బాధలో ఉన్నటువంటి వారిని పరామర్శించడానికి కూడా ఇష్టపడరు. అదే ఒక విందు జరుగుతున్నప్పుడు వారి సంతోషంలో పాలు పొందడానికి ప్రతి వారు వెళతారు. ప్రపంచంలో మనం చూస్తున్నప్పుడు సంతోషంలో, ఆనందంలో, వారి యొక్క వేడుకల్లో, విందుల్లో పాలు పొందడానికి ప్రతి ఒక్కరూ వెళ్ళడానికి ఇష్టపడతారు. కానీ వారు దుఃఖంలో ఉన్నప్పుడు, వారు కృంగిపోతున్నప్పుడు, వారు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, నలిగిపోతున్నప్పుడు, దుఃఖముతో వేదనతో ఉన్నప్పుడు వారిని పరామర్శించి వారిని ఆదరించడానికి, ప్రార్థన చేయడానికి వారి దగ్గరికి వెళ్ళి ఎవరు కూడా పలకరించరు. ఎందుకంటే వెళితే ఎక్కడ ఆ ఇబ్బందులు మనం ఎదుర్కోవాల్సి వస్తుందో, వెళితే మనము వారికి ఎక్కడ సహాయం చేయవలసి వస్తుందో, మనకి ఎందుకు వచ్చింది అన్నట్లుగా వెళ్ళిపోతున్నటువంటి లోక పోకడలు మనం చూస్తూ ఉన్నాం. అయితే లోకమంతా కూడా ఈ రీతిగా వెళుతుంటే దేవుని యొక్క ఆలోచన విధానాలు వేరుగా ఉన్నాయి. దేవుడు విరిగినటువంటి హృదయము గల వారికి ఆసన్నుడు. దేవుని నామమున స్తోత్రం కలిగి విరిగి నలిగిన మనస్సు ఆయనకి ఇష్టమైన బలి అని దేవుని వాక్యం చెబుతుంది. విరిగిన మనస్సుతో నువ్వు చేసే ప్రార్థన ఆయన అంగీకరించి ఆ ప్రార్థనకు సమాధానం ఇచ్చేవాడిగా ఆయన ఉన్నాడు. అంత మాత్రమే కాదు, విరిగిన హృదయము గల వారికి ప్రభువు ఆసన్నుడుగా ఉన్నాడు, వారికి దగ్గరగా ఉన్నాడు, వారి ప్రక్కనే ఉన్నాడు అనేటువంటి విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. నలిగిన హృదయం గల వారిని ఆయన రక్షించును, ఆయన రక్షించేవాడుగా ఉన్నాడు. మనుషులు ఒకవేళ ఓదార్చలేకపోవచ్చు, మనుషులు ఒకవేళ నిన్ను పట్టించుకోకపోవచ్చు, మనుషులు నిన్ను గుర్తించకపోవచ్చు, కానీ నా ప్రభువు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన నిన్ను తన అరచేతిలో చిక్కున్నాడు. విరిగిన హృదయము గల వారికి ఆయన ఆసన్నుడిగా ఉన్నాడు. ప్రక్కనే ఉండి నీ ప్రార్థన విని నీకు జవాబిచ్చేవాడు, నీ ప్రార్థనకు సమాధానం దయచేసేవాడు. అట్టి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కనుక ప్రభువుకి మన హృదయాలు అప్పగించి ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడానికి వందనాలు. విరిగినటువంటి వారికి నువ్వు ఆసన్నుడిగా ఉన్నావు, నలిగిన మనస్సు కలిగిన వారిని నువ్వు రక్షించే దేవుడిగా ఉన్నావు ప్రభు. ఈ లోకంలో విరిగి నలిగిన వారిని ఎవరు పట్టించుకోకపోవచ్చు, నీవు విరిగి నలిగినటువంటి వారిని పట్టించుకుని వారి ఎడల ప్రత్యేక శ్రద్ధ చూపి వారిని ఆదరించి హక్కుని చేర్చుకునే దేవుడుగా మీరున్నందుకు నీకు స్తుతులు. ఏమి ఇవ్వగలను నీ ప్రేమ, నీ దయా సంకల్పాన్ని బట్టి నీ చేతులకి మా ప్రియబిడ్డలను అప్పగిస్తూ ఉన్నాం. పనిపాట్లన్నింటిలో కూడా నీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.